సినీనటుడు హిందూపురం MLA నందమూరి బాలకృష్ణ స్వగ్రామంలో సందడి చేశారు. కృష్ణా జిల్లా నిమ్మకూరుకు వెళ్లిన బాలకృష్ణకు గ్రామస్తులు అఖండ స్వాగతం పలికారు. పెద్దల్ని, బంధువులను బాలకృష్ణ ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం తల్లిదండ్రులు NTR, బసవతారకం విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన బాలకృష్ణ తనకు పద్మభూషణ్ పురస్కారం రావటం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్కి త్వరలోనే భారతరత్న వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మయ బ్రహ్మాచాహిత్యం ప్రజాం దదో భాగరే నైవేనం ప్రణేతి బ్రాహ్మణార్హి ఉద్ధరేత బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
ఎప్పుడు ప్రజలు ఏవి వాళ్ళు ఇష్టపడతారు అనేది మన ఎదురు చూడటం కాదు, దానికంటే ముందే ఉండాలి మనం. అప్పుడు తప్పకుండా ప్రజలు వాటిని ఆదరిస్తారన్నది నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకుంది. అదే పంతాలో నేను సినిమా రంగంలో రకరకాల పాత్రలు చేసుకుంటూ నేను చేస్తున్న ఈ సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, నా అభిమానులు అంటే అనిపిస్తుంది అప్పుడప్పుడు ఇది ఏ జన్మ జన్మ అనుబంధము, ఏ రుణానుబంధము, ఏ విడదీయలేని అనుబంధము కదా నాకు అనిపిస్తుంటుంది. చాలా సంతోషం. కేంద్ర ప్రభుత్వానికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంటే అలాగే ఆసుపత్రికి వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్న రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకైతేనేమి, అటు మా బ్యాంకర్స్కి అయితేనేమి, అటు ఈ ప్రైవేట్ అండ్ పబ్లిక్ పారిశ్రామికవేత్తలకైతేనేమి, సెక్టర్స్కి అయితేనేమి, దాతలు అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.